నానా అసలు ఆర్ట్ ఎందుకు అంటే ఎందుకు క్రియేట్ చేసుకున్నాడు అసలు మనిషి దాన్ని?
అసలు ఆర్ట్ ఎందుకు, ఇది ఎందుకు అంటే ఇది చాలా ప్రఫౌండ్ క్వశ్చన్.
ఎందుకు?
అంటే ఇది సాదాసీదాగా ఇచ్చే ఒక జవాబు కాదు ఇది. అసలు ఆర్ట్ లేకపోయినా ఏమీ కాదు.
అవును.
విన్సెంట్ వ్యాంగ్ పెయింటింగ్స్ ఈ భూమి మీద లేకపోయినా ఏమీ కాదు.
ఉమ్,
కాళిదాసు రాసిన రచనలు ఈ భూమి మీద లేకపోయినా ఏం కాదు, ఏమీ కాదు.
ఉమ్.
అంటే కుచ్ ఫరక్ నే పడతా. అయినా ఆర్ట్ అవసరం ఎందుకనే దానికి అనేక అనేక అభిప్రాయాలు ఉన్నాయి. దీంట్లో రెండు అభిప్రాయాలు ప్రపంచాన్ని ఆలోచింపజేసినాయి.
ఏంటది?
Art for art sake, art for society sake. అంటే ఆర్ట్ ఆర్ట్ కోసమే, కళ కళ కోసమే, ఆర్ట్ ప్రపంచాన్ని ఉద్ధరించడం కోసం, మానవజాతిని మేల్కొల్పడం కోసం, ఏదో విషయాన్ని తెలియజెప్పడం కోసం, నీకేదో అర్థం చేయించడం కోసం. ఇప్పుడు తెలంగాణ మనకు రాకముందు తెలంగాణ ఆకలి చావులని ఒక ఎగ్జిబిషన్ చేశారు.
అంటే దేన్ని దేన్ని ఆర్ట్ అంటున్నావు అసలు?
హ్యూమన్ ఎక్స్ప్రెస్ చేసేది ఏదైనా సరే ఇన్ ఎ కంపోజ్డ్ వే.
ఉమ్,
అంటే మ్యాథమెటిక్స్ కాందంతా పోయట్రీ అండ్ ఆర్ట్ కిందకి వస్తుంది. It's not straight, it's little crooked. అంటే కాస్త అటు ఇటు ఉండి చెప్తాం అనమాట.
ఉమ్,
సో ఇప్పుడు జనరల్గా ఆర్ట్ ఎందుకు అంటే అమ్మకు దొబ్బడానికి, లేకపోతే ఆర్ట్ ఆర్టిస్ట్ అయితే పేరు ప్రఖ్యాతులు వస్తాయి అంటే దానికి.
ఉమ్.
ఆర్ట్ నేచర్లో పాట సొసైటీ.
అది నిన్న నిన్న రికార్డ్ చేద్దాం అనుకున్న కాంటెక్స్ట్ అది. నేచర్లో ఆర్ట్ పరిపూర్ణంగా ఉంది ఆల్రెడీ.
అది నేచర్కి తెలుసా?
నేచర్ అంటే కంప్లీట్ ఆర్ట్, మళ్ళీ వేలు పెట్టడానికి వీల్లేదు.
ఉమ్,
ఇంకా
ఉమ్,
ప్రపంచంలో ఆర్ట్ కంప్లీట్ చేయబడుతుంది హ్యూమన్ ద్వారా.
ఉమ్,
అదొక్కటి చిన్న సైద్ధాంతికమైన తేడా. ఇప్పుడు ఉదాహరణకు ఒక గులాబీ పువ్వు ఉంది, గులాబీ పువ్వు బాగుంది అంతే, it's perfect. అదే నువ్వు గులాబీ పువ్వు వేసావు అనుకో క్యాన్వాస్ మీద, నిజమైన గులాబీని కూడా ఎవడంత మెచ్చుకోడు, క్యాన్వాస్ని కొనుక్కుంటారు. నిజమైన గులాబీకి ఆటన్న కాస్ట్ ఉంటుంది. అదే క్యాన్వాస్ మీద వేసిన గులాబీకి ఐదు కోట్లు కూడా ఉండొచ్చు sometimes, based on the artist.
ఉమ్,
ఎందుకు అట్లా జరుగుతుందంటే ఈ చిన్న ఆర్ట్ ఇట్లా ఎప్పుడైతే హ్యూమన్ మైండ్లో క్వశ్చన్ ఎవాల్వ్ అయింది, ఆ తర్వాత అతను క్రియేషన్ని చూసిండు, ఉన్నదాన్ని యథావిధంగా చూసిండు, ఈ సమాచారం అంతా మనసులోకి పోయింది. మనసులోకి పోయిన తర్వాత మొట్టమొదటిసారి సింథసిస్ స్టార్ట్ అయింది. సింథసిస్ అంటే రెండు రెండింటిని కలిపి కొత్త తయారు చేయడం.
ఉమ్,
ప్రకృతిలో ఏ ప్రాణి రెండింటిని కలపదు ఎప్పుడు, గమనించిండ్రా? ఎగ్జాంపుల్, ఉడత క్యారెట్ తింటే క్యారెట్ మాత్రమే తింటుంది, క్యారెట్ వేరే దాంట్లో అద్దుకొని తినదు.
ఉమ్, ఉమ్,
అంటే ఇది గమనించిండ్రు ఎప్పుడన్నా? అంటే యాజ్ it ఈస్కి టేస్ట్ చేస్తుంది తప్ప దానికి ఏ కాంబినేషన్ కోరుకోదు ప్రకృతి. తద్వారా it is perfect.
Um,
Perfect అంటే అర్థం ఏంటంటే నువ్వు ఇంకా వేరేది కలపవలసిన అవసరం లేదని. అమ్మాయి పర్ఫెక్ట్ ఉందంటే అర్థం లేదు, అంటే ఇంకా నువ్వు కలపాల్సిన అవసరం ఏమీ లేకుండా ఉన్నది బాగుంది అని అర్థమవుతుందా?
ఉమ్, ఉమ్,
అంటే ఏది పర్ఫెక్ట్ అంటే ఇది పర్ఫెక్ట్ అంటే నువ్వు కలపడానికి ఏమి లేదు. ఇంకా నేను ఎక్కడో విన్నా, సెవెన్ స్టార్ హోటల్కి వెళ్తే టేబుల్ మీద మంచి ఫ్లవర్ వాజ్ ఉంటుంది, ఫుడ్ సప్లై చేస్తారు, అంటే సర్వ్ చేస్తారు, ఉప్పు ఉండదు.
ఉమ్, ఉమ్,
ఉప్పు లేక పెట్టలేను కాదు, ఉప్పు ఉంది అంటేనే అది సెవెన్ స్టార్ హోటల్ కాదు. బేసికల్లీ ఒక షెఫ్ ఒకటి వండి పంపించాడంటే అది పర్ఫెక్ట్ ఉంటుంది అంతే. మళ్ళీ నువ్వు ఏది యాడ్ చేసుకోవద్దు. మళ్ళీ నువ్వు యాడ్ చేసినావు అంటే షెఫ్ ఎందుకు ఇంకా? నీకు అర్థమైందా?
ఉమ్,
అంటే it is perfect. అట్లా ఈ ప్రకృతిలో ఉన్న ఏ ప్రాణి ఒకదాంతో ఒకదాన్ని కలపదురా, రహస్యం ఇది. మనిషి కూడా ఒకప్పుడు ఒకదాంతో ఒకటి కలపలే.
ఉమ్,
అట్లా బతికిన తర్వాత హఠాత్తుగా రెండు మెటీరియల్స్ని కలిపితే కొత్త మెటీరియల్ పుట్టడం మనిషి చూసిండు అన్నట్టు మైండ్లో. అక్కడి నుంచి ఎవల్యూషన్ స్టార్ట్ అయింది. క్రియేటివిటీ అంటే రెండింటిని కలపకూడని వాటిని కలపడం అంతే. క్యాన్వాస్ని కలర్ని కలపడం. కలర్ కలర్గా ఉన్నా క్యాన్వాస్ క్యాన్వాస్గా ఉన్నా ఏమీ కాదు, ప్రకృతి అట్లా ఉంచుతుంది.
ఉమ్,
క్రియేటివిటీ ఏం చేస్తుంది, you are ఆ వాటిని ఎట్లా బ్యాలెన్స్డ్గా కలుపుతావు అనేది. దీని వెనుక మళ్ళీ చాలా థియరీలు ఇంతకుముందు చెప్పినట్టు నేను ఎందుకు కలుపుతున్నానంటే ప్రజలకు చెప్పాలనుకుంటున్నా అని ఎవడో ఒక ఫిలాసఫీ చెప్తాడు.
ఉమ్.
ఉదాహరణకి ఆకలి రాజ్యం సినిమాలో ఒక బ్లైండ్ ఆర్టిస్ట్ ఉంటాడు, లేదా బ్లైండ్ మూగ ఆర్టిస్ట్, ఇట్లా కలర్ ఇట్లా పోస్తాడు.
రెడ్ కలర్. ఉమ్.
ఏమిటి ఇదని అడుగుతాడు. కలకత్తా కాళిక నాలిక అంటాడు కమల్ హాసన్. ఆకలి అంటాడు.
ఆకలి.
నేను చెప్తే it's just pure red colour అంతే. సో అది ఆకలి కాదు, కలకత్తా కాళిక నాలిక కాదు. కలకత్తా కాళిక నాలిక ఎట్ the same time ఆకలి, రెండు నీ ఆలోచనలు. సో నీవు కలర్లని బ్రష్తో కలిపి క్యాన్వాస్ మీద అప్లై చేసి దాని మీద నీ యొక్క ఆలోచన కూడా రుద్దుతున్నావు. ఆలోచన ప్రపంచాన్ని అంగీకరించ అంగీకరించాలని కోరుకుంటున్నావు.
ఇదంతా ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఆర్ట్.
ఉమ్.
అంటే ఇప్పుడు ఒక ఒక ఢిల్లీలో ఇప్పటికీ స్ట్రీట్ బ్యాలెస్ జరుగుతాయి,
స్ట్రీట్ ఉమ్.
బ్యాలే. తర్వాత ఫ్లాష్ మాబ్ అని వచ్చింది రీసెంట్గా, విన్నారా?
ఫ్లాష్ మాబ్ విన్నా.
స్ట్రీట్ బ్యాలీ అంటే
ఇప్పుడు ఉదాహరణకి అంత ఒక మెట్రో రైలు ఉంది, అందరు ప్రయాణికులు, కానీ మనం ముందే అనుకోని పోయినాం పదకొండు పన్నెండు మంది మేము. మనం కూడా ట్రైన్లో అందరి పోటీతో పాటు దిగినాం, దిగి అందరు గుంపతో దిగిపోతుంటే అని స్టార్ట్ చేస్తుంది డ్యాన్స్ చేసినాం.
ఉమ్.
అట్లా చేసే చిన్న సర్కిల్ ఫామ్ అయినాం. ఫామ్ అయ్యి ఒక చిన్న అప్పటికప్పుడు ఒక నాటకం చేసేసినాం అనమాట. ముందే ప్రిపేర్ అయి ఉన్నాం మనం.
ఉమ్.
ఇప్పుడు ఆడదాని మీద పెరుగుతున్న అత్యాచారాలు అని ఒక నాటకం. అట్లా ఆ నాటకం అందరు రౌండ్గా అక్కడ ఏముండదు, అందరు నిలబడి చూస్తూ ఉంటారు. మళ్ళీ అందరూ ఒక పావు గంటలు లేచి ట్రైన్ ఎక్కి వెళ్ళిపోతారు నెక్స్ట్ ట్రైన్ రాగానే. టెరిఫిక్. అంటే నేను ఉన్నా, నేను ఒక నాటకంలో పార్టిసిపేట్ చేసిన కూడా అమేజింగ్ ఉంటుంది అసలు.
ఉమ్.
అక్కడ హైదరాబాద్లో ఇప్పటికి లేదు, మనం చేస్తే ఫ్లాష్ మాబ్ ఏమో థియేటర్స్లో అక్కడ ఇక్కడ, ఇదేమో స్ట్రీట్.
ఫ్లాష్ మాబ్ సార్.
అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రి అయింది స్ట్రీట్ జానపదాల వల్లనే.
ఉమ్.
చాలా అవేర్నెస్, అంటే గల్లీ గల్లీకి నువ్వు ఒక కథ అల్లుతారు అనమాట. మంచి మంచి ఆర్టిస్టులు సూపర్ డైలాగులు, సూపర్ పాట, డప్పు కొట్టుకుని పాడతారు. ఇట్లా నల్ల డ్రెస్ వేసుకుంటారు, తెల్ల డ్రెస్ వేసుకుంటారు, చిన్న చిన్న సంకేతాలతో ఎవడు వీళ్ళని ఎవడు హీరో అని తెలియజేస్తారు. ఇదంతా పద్ధతి, ఇదంతా ఆర్టే.
ఉమ్.
కానీ ఆర్ట్కి ఒక పర్పస్ ఉంది, ఆర్ట్కి పర్పస్ లేదు. ఈ రెండిట్లో ఇప్పుడు చర్చ కొనసాగుతుంది. దీనికి బియాండ్గా నాదొక థియరీ ఉంది.
ఏంటి?
అంటే art for art sake, art for society sake, ఈ రెండు ఉన్నాయి. ఓకే, కొట్టుకసావని మనకు సంబంధం లేదు. నేను ఎట్లా నా ఆధ్యాత్మిక ప్రయాణంలో గుర్తించిందంటే, ఆర్ట్ అన్నది ఈ ప్రపంచంలో ఇరుక్కుపోయిన మనిషిని ప్రకృతి వైపు నడిపించే ఒక బ్రిడ్జ్ అనమాట. అంతవరకు ఇది నా definition, purely not from the books. అంటే ప్రపంచం అంటే ఏంది? నిరంతరం టైం తెలియడం. ప్రకృతి అంటే ఏంది? టైం తెలియకపోవడం.
ఉమ్.
ఇంతే సింపుల్ డెఫినేషన్. ఎక్కడెక్కడ నీకు టైం తెలుస్తుందో అక్కడంతా నువ్వు ప్రపంచంలో ఉన్నావు. It's all calculated moves అనమాట. మీటింగ్ ఎంతసేపు? నువ్వు నిద్రపోతా అన్నావు, ఎంతసేపు అని అడుగుతాను నేను ఎప్పుడు. ఏనాడు ఎవడైనా నిద్రపోతా అంటే పో పడుకోపో అంటారు అంతే. ఎంతసేపు? రేపు పొద్దున ట్రైనో గీనో ఉంటే అప్పుడు అది వేరే. ఎందుకంటే ప్రపంచంకి సంబంధించిన లింక్ అయింది నిద్ర కాబట్టి నువ్వు నిద్ర ఎర్లీగా లేస్తావు అంతే.
ఉమ్.
అయినా నేను నిద్ర ఒత్తుతుంది ట్రైన్లో, అంటే దాని వాటా అది తీసేసుకుంటుంది. సో మనిషి ఈ భూమి మీద జీవించేది ఎందుకంటే సమయాన్ని గుర్తించకుండా బతకడానికి.
ఉమ్.
నువ్వు సినిమా చూసినా అందుకే, పెళ్ళికి వెళ్ళినా అందుకే, పార్టీ చేసుకున్నా అందుకే, గాసిపు అందుకే, everything to forget the time. ఒక అమ్మాయిని కలవాలని తాపత్రయపడుతుంది, కలిస్తే టైం మర్చిపోబడుతుంది.
ఉమ్.
గురువు సమక్షంలో సమయం మర్చిపోబడుతుంది. కొందరు పుస్తకం చదివితే సమయం మర్చిపోబడుతుంది. సో ఏం చేస్తే సమయం మర్చిపోబడుతుందో దానికి ఓన్లీ సైకలాజికల్ ఫెనామినా కాకుండా ఫిజికల్ రియాలిటీతో కూడా సంబంధం ఉండి సమయం మర్చిపోయేలా చేసేది ఆర్ట్ అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ టీవీ చూసినా సమయం మర్చిపోతుంది, అవునా? But this is not art, because నీవేం చేయట్లేదు అక్కడ.
um.
జస్ట్ సమయం మర్చిపోతే వ్యసనం అవుతుంది. నువ్వు యాక్టివిటీలో ఉండి సమయం మర్చిపోతే ధ్యానం అవుతుంది. ఇది మామూలు విషయం కాదు మనం చెప్పింది ఇప్పుడు. జస్ట్ సమయం మర్చిపోతే వ్యసనం అవుతుంది.
ఎలానైతే నేను సమయం మర్చిపోతున్నాం కదా.
అది ఒక్కటి లక్ష అటంటే చచ్చిపోయి ఇంకా పని అయిపోతుంది, లేకపోతే కోమాలకు వెళ్ళిపోయి పాటన కొట్టుకో అసలు ఈ అమ్మాయి అసలు విషయం అది కాదు. నువ్వు సమయం మర్చిపోవాలి, బట్ నువ్వు దాని పట్ల ఒక ఎరుక నడుస్తుంటుంది అన్నట్టు. చిన్న అది చిన్న వ్యత్యాసం ఉంది. ఇప్పుడు తాగి సమయం మర్చిపోవడం కరెక్ట్ కాదంట నేను.
ఇద్దరు కోరుకునేది అదే కదా.
దానికి సరైన మార్గం
ఇంకా ఇందులో మళ్ళీ సరైన ఎందుకు? రెండు ఒకటే కదా.
కాదు కాదు కాదు, క్వాలిటీలో మారుతుంది కదా. ఇప్పుడు నువ్వు తాగి నీ క్వాలిటీ అంటే నువ్వు దాన్ని అనుభవిస్తలేవు, నీకు తెలుస్తలేదు, నువ్వు అన్కాన్షియస్ అయిపోతున్నావు.
క్వాలిటీ దేని పర్పస్కి?
సమయం తెలుస్తలేదంటే సమయం తెలుస్తలేదు కాదు, సమయం పట్ల నీకు ధారణ పోయింది. ఇప్పుడు తాగి పడిపోయినావు రోడ్డు మీద, సమయం తెలియలే, you are unconscious. అంటే పూర్తి స్ఫురణలో సమయం మర్చిపోవడం అనేది మెడిటేషన్ అన్నట్టు. రెండు ఒకటే. చెప్పమ్మా, మాట్లాడొచ్చు, ఏం కాదు, మాట్లాడు, నాకేమొద్దు ఇంకా.
ఆ, తింటావా?
రైట్, ఎవరం తిను.
ఇంకెవరు తినరు కదా.
సో సమయం రకరకాలుగా మర్చిపోతున్నారు. ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో సినిమా చూస్తున్నావు, అది సరైన పద్ధతిగా సమయం మర్చిపోవట్లేదు నువ్వు. మంచిదే, దానివల్ల నీకు నష్టం లేదు,
ఒక లెర్నింగ్ పర్పస్కి టైం వేస్ట్ చేస్తాను, సమయం మర్చిపోతాను.
అది మంచిదే.
ఉమ్.
ఒకవేళ it is learning then it's good. నువ్వు నేర్చుకుంటున్నావు అంటే that's good.
ఉమ్.
నేర్చుకున్న తర్వాత ఊరికినే కూర్చోవు కదా, మళ్ళీ బాడీ మైండ్ వాడేదో చేయాలి, సినిమా తీయాలంటే మళ్ళీ same you are doing right way.
Um.
So అట్లా డ్యాన్స్ కానీ any creative art form body link అయ్యే ఉంటుందిరా. బాడీతో సంబంధం లేని క్రియేటివ్ ఆర్ట్ ఫామ్ అని ఉందా?
బాడీతో సంబంధం లేదు.
అంటే బాడీ యాక్టివ్గా పార్టిసిపేట్ చేయని ప్రతి దాంట్లో బాడీ ఖచ్చితంగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయవలసిందే. That is art. అంటే ఎక్కడ శరీరము మనస్సు రెండు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నాయో that is art. ఎక్కడ శరీరం సరిగ్గా పార్టిసిపేట్ చేస్తే మనసు మాత్రం ఓవర్ యాక్టివ్ ఉంది, that is not art, that is temptation.
ఇక్కడ శరీరం అసలే పార్టిసిపేట్ చేసి my mind చాలా థ్రిల్ అవుతుంది. సినిమా అది లాస్టింగ్ ఇన్ the time, అంటే నువ్వు మర్చిపోతున్నావు, you are forgetting yourself.
ఉమ్.
ఆర్ట్లో అర వైలిన్ వాయించిన త్రీ అవర్స్ నాకు తెలియలేదండి అంటే వాడికి సమయం తెలుస్తుంది, వాడు he is actually ins doing something. చేస్తూ సమయం మర్చిపోవాలి తప్ప ఏది చేయకుండా లేదా అన్కాన్షియస్ సమయం మర్చిపోవడం కాదు. చాలా థిన్ లైన్ ఉంది. ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నాం, క్వాలిటీ అందులో శరీరము కోఆపరేట్ చేస్తుంది, మనసు ఉంది.
ఓకే, క్వాలిటీ దేంతో చూసుకుంటున్నాం?
నీవే దాని ద్వారా నువ్వు పొందేది.
నేచర్లో క్వాలిటీ ఉందా?
ఎందుకు లేదు?
ఏ రకంగా చూసుకుంటుంది అది క్వాలిటీ?
దేని క్వాలిటీ దానికి ఉంది, ఏది ఎలా ఉండాలో అలా ఉంది. పోలిస్తే నీ క్వాలిటీ ఎక్కువ తక్కువలు అనిపిస్తాయి, దేని క్వాలిటీ దానికి లేదా?
మరి ఇప్పుడు ఆ, దానికి దేని క్వాలిటీ దానికే ఉండొచ్చు నేచర్లో. మరి మనం దేంతో పోల్చుకుంటున్నాం క్వాలిటీ?
పోల్చుకోవట్లే అసలు.
మరి క్వాలిటీ అని ఎలా చెప్తున్నాం?
దే పోలిస్తేనే క్వాలిటీ ఉన్నట్టు తెలుస్తుందా?
మరి ఎలా చెప్తాం?
ఇప్పుడు ఉదాహరణకి ఈ భూమి మీద ఎవ్వరు లేరు, అప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉండలేవా?
ఉమ్.
నీ సో ఉంటావు ఖచ్చితంగా.
ఏమో తెలియదు. ఉమ్.
అసలు నువ్వు ఉండేదే ప్రశాంతంగా. అప్పుడు
ఎవరు లేకపోతే పిచ్చెక్కి.
అట్లా అనిపిస్తుంది నీకు. చాలా మందికి తెలియదు, వాళ్ళు ఓన్లీ త్రీ ఫోర్ డేసే డిస్టర్బ్ అవుతావు నువ్వు. ఆ తర్వాత ప్రకృతి ఏం చేపిస్తుంది అంటే నీతో పని చేపిస్తుంది. ప్రకృతిలో నువ్వు ఉన్నావు అనుకో, నీకు మస్తు పని ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి ఎప్పుడన్నా పల్లెటూరుకి వెళ్ళి లేడీస్ని చూడు, పొద్దున్న నిద్ర లేచి పని చేస్తూనే ఉంటారు రోజంతా. వాళ్ళు అసలు సమయమే చూసుకోరు. ఇట్లా పత్తి ముందర పెట్టుకొని ఇట్లా ఉడుకుతూ ఉంటారు అంతే. ఓ ఆరు గంటలు గడిచిపోతుంది. నువ్వు పని లేకపోతే నువ్వు చచ్చిపోతావు, పిచ్చెక్కుతుంది నీకు. నిన్ననే అనుకున్నాం కదా ఒక షార్ట్, జీవితం అర్థమైందనుకో నిష్కామ కర్మయోగమే. అర్థం కాకపోయినా కర్మయోగమే అల్టిమేట్. సరే, అప్పుడు నువ్వు ఫలితం ఆశిస్తావో పేరు ప్రఖ్యాతి, but you have to work. ఇప్పుడు చిరంజీవి ఎప్పటికీ వర్క్ చేస్తలేడు.
ఉమ్.
చిరంజీవి యాక్ట్ చేయకపోతే చిరంజీవి ఉంటాడారా? కమల్ హాసన్ ఉంటాడా? పోనీ ఇప్పుడు వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి, వాళ్ళు ఏం చేయాలి ఇప్పుడు? కారు ఉండే, బంగ్లా ఉండే, పిల్లలు సెటిల్ అయ్యి, కోట్లు ఆస్తుంది, వాళ్ళు ఎక్కడ పోయినా పే చేయలేకపోతే వంద మంది చేయలేకపోతే ఇంకేం కావాలి? అప్పుడు మిగిలింది పనే, ఇప్పుడు మిగిలింది పనే, ఈజంట్ it? అంతకుమించి ఏమైనా ఉందా? ఇప్పుడు కమల్ హాసన్ ఒక కిరాణా కొట్టు పెట్టి బతకగలడా? పని తనకి ఆ క్రియేటివ్ ఆర్ట్ అంటే ఏదో ప్రపంచానికి చెప్పాలంటే ఆర్ట్ ఫర్ సొసైటీ అనేది వాళ్ళది.
ఉమ్.
విన్సెంట్ వ్యాంగో అంటే కూడా ఆర్ట్ ఫర్ ఆర్ట్ సేక్, అంటే నేను ఆర్ట్ని ఆర్ట్ కోసం వేస్తున్నా, ఎవరికి నచ్చితే నచ్చకపోతే ఏంది. నేనంట ఈ రెండు వాగ్వివాదాలు ఉండని,
ఉమ్.
ప్రపంచంలో ఇరుక్కుపోయిన మనిషిని ప్రపంచం వైపు తీసుకెళ్ళి, ప్రకృతి వైపు తీసుకెళ్ళి ఒక మాధ్యమం ఆర్ట్, అంతవరకే. సో ఆర్ట్ నువ్వు ఎందుకు welcome చేస్తున్నావు అంటే నువ్వు పూర్తి ప్రపంచపు మనిషి అయిపోయినావు. ఎప్పుడు లావాదేవి, ఎప్పుడు ఏది వస్తుంది ఏది పోతుంది, ఎప్పుడు బిజినెస్, ఎప్పుడు కౌంటింగ్లో ఉన్నావు. సో నీ జీవితంలో ఒక ఆర్ట్ని తీసుకురావడం వల్ల మెల్లగా నీ మైండ్ ప్రకృతి వైపు కొంత వెళుతుంది అన్నట్టు. అట్లా ఒక మెడిటేటివ్నెస్కి ఆర్ట్ ఒక మాధ్యమం కావచ్చు. అందుకే అన్ని ధ్యాన ఆశ్రమాల్లో ఆర్ట్ ఉంటుందా లేదా? సంగీతం పెడతారు, లేకపోతే డ్యాన్స్ పెడతారు, సంథింగ్ ఆర్ట్. ఎందుకంటే ఆర్ట్ is the medium. ఎందుకంటే art itself abstract. So art ఎందుకు అంటే ఆర్ట్ వల్ల ప్రపంచంలో ఆర్ట్ ఏమో బిజినెస్, ప్రకృతి పరంగా ఆర్ట్ అనేది నిన్ను సమయం మర్చిపోయేలా చేసేటువంటి, అంటే కాన్షియస్గా, అంటే ఒక క్వాలిటీ పద్ పద్ధతిలో
ఇప్పుడు ప్రకృతిలో దానికి ఆర్ట్ అని దానికి తె- తెలియదు కదా, ఉన్నదేదో ఉందంతే.
ఉన్నదే ఆర్ట్. లేదు అట్లా నాకు ఎప్పుడన్నా కాదు, ఆర్టే ఎవ్రీథింగ్ ఆర్ట్ ప్రకృతిలో.
అది ఎవరు పె- ఎవరు చెప్పారు ఆర్ట్ అని?
ఇప్పుడు మనిషి లేకపోతే చర్చనే లేదు. ఒకవేళ భూమి మీద మనిషి అనేవాడు లేడనుకో, అప్పుడు ఫ్లవర్ ఇలాగే ఉంటుంది. మనిషి నిర్వచించిన ఫ్లవర్ ఇలాగే ఉంటుంది. సో మనం నిర్వచించిన వాళ్ళకి అతీతంగా ప్రకృతి మారతలేదు.
అవును, ఆ, అది
అయినప్పటికీ మనం అన్నీ చూసి గమనించి ఒక నిర్ణయానికి వస్తున్నాం. ఓహో, this is what nature is అని మనం నిర్ణయానికి వస్తున్నాం. అందులో బెటర్ చూస్ చేసుకుంటున్నాం అన్నట్టు. ఇప్పుడు ఇక్కడి నుంచి నువ్వు మరణించే వరకు what is the best way to live అని చూస్ చేసుకోవా? అందులో ఆర్ట్ ఒక ప్రమా ప్రముఖ పాత్ర పోషిస్తే మంచిది నేను అంటున్నాను. తాగుతూ చచ్చిపోతాను అనుకుంటే నీ ఇష్టం, కొట్లాడుతూ చచ్చిపోతాను అనుకుంటే నీ ఇష్టం. కానీ ఒక రజాలాగా పెయింటింగ్ వేస్తూ మరణిస్తా అంటే బాగుంది, లేదా ఒక బిర్జు మహారాజ్ లాగా కథక్ డ్యాన్స్ చేస్తూ మరణిస్తా అంటే బాగుంది, ఒక జాకీర్ హుస్సేన్ లాగా తబలు కొడుతూ మరణిస్తా అంటే బాగుంది. అటు కాకుండా పక్కింటితో కొట్లాడుతూ మరణిస్తా అంటే నీ ఇష్టం, నువ్వే చూస్ చేసుకుంటావు. నేనైతే గొడవ చూస్ చేసుకోను, నేనైతే పక్కింటితో అసలు గొడవనే పడను. అవసరమైతే అందరి ముందు బహిరంగ క్షమాపణ చెప్పి నా పని చేసుకుంటాను. నేను ఆర్ట్ని చూస్ చేసుకుంటాను, సంగీతాన్ని చూస్ చేసుకుంటాను. ఇప్పుడు మనం ఒక పొలం అనుకుంటున్నాం, without art what is it? Meaningless. ఇప్పుడు చిట్ట చివరి స్టేట్మెంట్ ఒకటి ఇస్తే ఈ చర్చ వినేవాడికి అర్థమయ్యేవాడికి అర్థమవుతుంది నేను చెప్పేది, మిగతా వాళ్ళందరికీ అబ్స్ట్రాక్ట్ ఉంటుంది అంతా. ఆర్ట్ ఉందంటే ఆర్టిస్ట్ ఉన్నాడు కదా, ఇది అంతా ప్రపంచం అన్నట్టు.
జస్ట్ అదే ఆర్ట్.
నీవే ఆర్ట్, ప్రకృతి.
ఆర్టిస్ట్ లేడు ఇంకా.
ఉమ్.
అంటే నువ్వు ఏదో చెప్పాలని ట్రై చేస్తే ఆర్టిస్ట్ వచ్చిండు. నువ్వు సమయమే మర్చిపోయినావు, సమయం మర్చిపోయినాక నువ్వెక్కడ ఉన్నావు? జస్ట్ ఆర్ట్ అంతే, నువ్వే ఆర్ట్, దౌ ఆర్ట్, తత్వమసి,
తత్వమసి అంటే
నేనే అది.
ఉమ్.
అంటే art and artist are not two separate things. నువ్వే శ్వాస కాదా అట్లా అనుకుంటే రెండు వేరే అవునా కాదా?
ఉమ్.
కానీ రెండు ఒకటే. ఇప్పుడు మామిడి పండే ఎనర్జీ కాదా
ఉమ్.
అనుకుంటే రెండు వేరే వేరే, కానీ అనుకుంటే రెండు ఒకటే.
ఉమ్.
నువ్వు మామిడి పండు తింటున్నావా, ఎనర్జీ తింటున్నావా?
మామిడి పండులో ఎనర్జీ ఉంది.
నువ్వు నువ్వు ఎట్లా డిఫైన్ చేస్తే అట్లా కనిపిస్తుంది అంటున్నా. అంటే నీ ఎనర్జీ ఆ ఎనర్జీని తింటుంది ఒకటి.
ఉమ్.
లేదా ఎనర్జీ లేకుండా పండును పట్టుకోగలవా ఒకటి, లేదా నీవు మామిడి పండు తింటున్నావు.
ఉమ్.
రెండు ఎంటిటీస్గా చూస్తే, రెండు శక్తులు చూస్తే, ఇది ఎట్లా ఒక శక్తి స్వరూపం మరొక శక్తి స్వరూపంతో ఆడుతున్న ఆట ఇది. పెద్ద ఫిలాసఫీ అయిపోయింది ఘోరం. ఇది మామిడి పండు లోపల మీకు అట్ట అట్ట కొరికిన తర్వాత దిగింది. ఇప్పుడు మామిడి పండు ఇట్లా లోపలికి పోయి ఇట్లా అయిపోయి నరాల లోపల చేరి నువ్వు మామిడి పండు అయిపోలే. నువ్వెవరు మరి? The very existence of that fruit నీవైపోయినావు అంతే. ఇప్పుడు ఒక పొల్యూటెడ్ శ్వాస పీలిస్తే నువ్వు పొల్యూట్ అయిపోతలేవు.
ఉమ్.
అట్లా మాడిపండు తింటే నువ్వు మాడిపండు అయితలేవారా? ఎంతో అంత అయినవు, నువ్వు గుర్తిస్తలేవు అంతే. అందుకే ఇప్పుడు సజ్జన సాంగత్యం, మంచోళ్ళతో ఉంటే మంచోడు అయితలేవు, దుర్మార్గులతో ఉంటే దుర్మార్గుడు అయితలేవు.
ఉమ్. ఏ, అది అది నేను ఒప్పుకోను.
అవుతున్నా యాక్చువల్గా ఉంటుంది. అది అట్లా నాకు నీకు తెలియదు, గెట్టోయింగ్ అంటారు దాన్ని. ఒకవేళ చుట్టుపక్కల అంతా రాస్కెల్స్ ఉన్నారనుకో, చాలా కష్టం నువ్వు సస్టైన్ కావడం.
మీకు తెలియకుండా మీకు తెలియకుండా ఎంత కొంత ఇంపాక్ట్ పడుతుంది అంటే
నీకు half half fifty fifty percent ఉంటే నీ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే నీ వరకు ఓకే.
Fifty fifty.
కానీ నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళే ఉన్నారనుకో, అప్పుడు నువ్వు ప్రిటెండ్ అన్నా చేయాల్సి వస్తుంది.
అలా ఉంటుంది. అప్పుడు కూడా అది
అది లేదు, అది హైపోథిసిస్. హైపోథిసిస్ నేను అడుగుతున్నది ఆర్ట్ ఆర్టిస్ట్ వేరే అనుకుంటే ఆర్టే ఆర్టిస్టు సరిగ్గా
మరి నేను మిమ్మల్ని చూసిన దాంట్లో మరి మీరు అలాగే ఉన్నారు.
ఎలా? నేను అంటే అదే చెప్తున్నా.
నేను అసలు మామూలు మామూలు పర్సన్స్ కాదు, ఉన్నదంతా మామూలు ఆర్టిస్టులు కాదు, మామూలు అవార్డు లెవెల్స్, అవార్డు లెవెల్లో దాటిపోతారు.
మరి ఇదేంటి?
అంటే మరి అది ఎలాగా? పైగా మీరు కావాలని వెళ్ళి ఉన్నట్టుండేది ఏదో.
ఇప్పుడు మరి మీరున్న సి- మీరున్నది
సిచ్యువేషనల్గా లేదు.
నేను నటిస్తా అంటే నా యొక్క
ఆహా, ఏదైతే మీకు ఇంపాక్ట్ లేదు కదా, మరి ఇంకేంది?
లేదు, అదే చెప్తున్నా. అంటే నీకు విషయం అర్థమైతే ఒకలాగా, అర్థం కాకపోతే కొట్టుకుపోతావు.
అది
ఇప్పుడు మన చర్చలంతా ఎందుకురా? To get the right understand. నేను చెప్పింది నువ్వు నమ్ నమ్మని చెప్పట్లేదు, ఒప్పుకోమని చెప్పట్లేదు, ఆలోచించు. ఇప్పుడు నెక్స్ట్ నువ్వు పెయింటింగ్ వేస్తున్నావు, నీవే పెయింటింగ్ అనుకొని వేయి.
ఉమ్,
ఎవరి కోసమే వేస్తే ఒకటి, నీ కోసం నువ్వు వేస్తే ఒకటి, నీవే లేకపోతే
ఆయన డిసైడ్ అయ్యి వెళ్ళాడు. ఇప్పుడు ఎలా అంటే ప్రయోగాలన్నీ ఆయన డిసైడ్ అయ్యి చేసుకున్నాయి. నాకు అర్థమైంది అదే.
ఉమ్,
ఇంకా అంటే ఇది ఇక్కడ చేస్తే కనుక ఇంకా ఇది సక్సెస్ అవుతుంది కంపల్సరీ.
అదే
అంటే అంటే ఆయన మీద ఆయన ప్రయోగం చేసుకున్నాడు. నాకు తర్వాత తర్వాత అర్థమైంది.
తర్వాత తెలుస్తుంది ఏమీ లేదు, నా మైండ్కి ఏం పట్టుకోదని. తాత్కాలికంగా ఒక చిరాకు అనేది సహజం మనిషికి, జంతువు కూడా ఉంటుంది, అది అది వేరే.
ఉమ్,
కానీ డీప్ రూటెడ్ ప్రాబ్లమ్స్ ఏం లేవు, అంటే పట్టుకోవడమే లేదు దీన్ని. సో కంక్లూజన్ ఏంది, ప్రతి ఒక్కరూ ఎంతో కొంత ఆర్ట్ని వాళ్ళ జీవితం తీసుకోవాలి. అవి ఏమిటో సింపుల్గా చెప్తా ముగిస్తా. ఇన్ని పాటలు ఉంటారు కదా, ఒక ఐదు పాటలు నేర్చుకుని చచ్చిపోండి మంచిగా. దాని సాహిత్యము, దాని సంగీతము, ఆ పాట ఎవరు రాశారు, అది ఏ రాగంలో ఉంది, ఊరికే తెలుసుకోండి.
ఉమ్,
దానివల్ల నష్టమేం లేదు. తర్వాత ప్రపంచంలో ఎంతో పుస్తకాలు ఉన్నాయి, ఒక యాభై పుస్తకాల పేర్లు తలుచుకోండి, ఆ ఆథర్స్ ఎవరు తెలుసుకోండి ఊరికి. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. జార్జ్ ఆర్వెల్ రాసుకో, అంటే మనం కోట్స్ ఆఫ్ మిషన్లో జార్జ్ ఆర్వెల్, ఓకే.
ఉమ్.
సో గొప్ప గొప్ప ఆథర్స్ ఉన్నారు. తర్వాత ఆధ్యాత్మిక గురువులు వాళ్ళు ఇచ్చిన ఒక్కొక్క స్టేట్మెంట్. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఒక స్టేట్మెంట్ చెప్పి, ఆల్బర్ట్ ఐన్స్టీన్ అంటే తెలుసు. అంటే ఇప్పుడు ఆర్ట్ అంటే ఇదే. సో నీ డోర్ ఓపెన్ చేయి, ఎంతసేపు నీ కుటుంబ సభ్యులు ఆ పనికిరాని విషయాలు అవి ఇతర తెలిసిన ఛానళ్ళు ఛానల్ నెంబర్స్ గుర్తుపెట్టుకుంటావు తప్ప. అరే ఎంత అద్భుతమైన విషయాలు ఉన్నాయి బయట. సరే మొత్తం వద్దు, సముద్రంలో నీటి బిందువులా కొంత.
అది తెలుసుకున్నా తెలుసుకోకపోయినా పోతాం కదా.
అందుకే that's what నేను చెప్పాను. అది ఆర్ట్ ఆర్ట్ కోసం అయితే నీ లైఫ్ చాలా అద్భుతంగా మారుతుంది. ఇప్పుడు ఈ చెట్లకి మనుషులతో ఏ సంబంధం లేదు నాకు అనుకుంటే అన్ని డిసప్పియర్ అయిపోయింది అనుకో, అసలు గాలి డిసప్పియర్ అయిపోయింది అనుకో, వెళుతూ నాకేమి ఉంటుందా మానవ జాతి?
అది అది అవ్వదు అసలు.
అట్లనే నువ్వు డిపెండెన్స్ ఉండకు. అంటే ఏదో వస్తేనే చేస్తున్నావు అనుకో, నువ్వు జీవితాన్ని వ్యాపారం చేస్తేవి. నీలో నిండే గాలికే వ్యాపార లక్షణం లేదే. అంటే నువ్వు దేనివల్ల సర్వైవ్ అవుతున్నావో అక్కడనే అసలు వ్యాపారం లేదు, అన్కండిషనాలిటీ ఉంది. ఒకసారి ఒక చిన్న చర్చ వచ్చింది.
చాలా విషయాలు అన్కండిషనల్గా జరుగుతాయి. కండిషనల్గా జరిగేయే ఏంటంటే అక్కడ బిజినెస్ కింద ఏర్పాటు చేసుకుంటాడు. అది అంతే.
సో ఇప్పుడు art for art for art అంటే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నీ ఈగో ఈగో ఏముండదు, ప్యూర్. ఒక క్లూడ్ మాని లేకపోతే ఒక గుస్తావో క్లిమ్ట్ వాళ్ళంతంత పెయింటింగ్స్. ఇప్పుడు మనం ఇట్లా క్యాన్వాస్ ఊరికి నింపాలంటేనే it will take half an hour ఊరికి కలర్ పూయాలంటే. వాళ్ళు ఏం చేయించో డీటెయిల్స్ చేశారు, ఎట్లా చేశారు మర్చిపోయారు టైం. అంటే టైం అయిందా, అది వస్తుందా? ఒక్క బిట్టు గుర్తొచ్చింది నాకు. యోగి వేమన సినిమాలో ఆ అన్న కూతురు హెల్త్ ఇష్యూ వస్తుంది, అప్పుడే ఆ డబ్బులు ఏవో ఖర్చు పెడితే అన్నం జైల్లో వేస్తా అంటారు. చాలా తల మీదకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి పాపం వేమనకి.
ఉమ్.
అప్పుడు అభిరామన్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఏమి ఇట్లా వచ్చావంటే, డబ్బు గలవాడు, తెలివి గలవాడు, అందము గలవాడు, జ్ఞానము గలవాడు, అంతా పసిలి పసిడి గలవాడి బానిస కొడుకులు అభిరామ్ అంటాడు. అంటే బంగారం ఉన్నోని కాళ్ళు ప్రపంచం మొక్కుతుంది అభిరామ్. మనుషులకు హృదయం అక్కర్లే, ఆర్ట్ అక్కర్లే, ఏం అక్కర్లే. మొట్టమొదటిసారి తెలుస్తుంది డబ్బు ఉంటే చాలు, బంగారం ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదు, పద బంగారు తయారు చేద్దాం పద అన్న తర్వాత వేమన బంగారం చేసే పనిలో పడ్డాడు. ఇప్పుడు వేమన రకరకాల ప్రయోగాలు చేసి ఫైనల్గా మొత్తం కోసం ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారం వచ్చింది సినిమా ప్రకారం. ఇదే పద్ధతిలో చేసి బంగారు కడీలు తయారు చేసి పెట్టు, ఈ ప్రపంచాన్ని శాసిద్దాం మనం, మనని విడిపిద్దాం ఫస్ట్ అన్న తర్వాత బయటికి రాగానే ఆ పనుడు ఉంటాడు. ఏం రంగయ్య నువ్వు ఎక్కడున్నావు అంటే, ఇప్పుడే వస్తానని చెప్పి మూడు రోజులు అయిందయ్యా మీరు అంటాడు. అప్పుడు వేమన డైలాగ్ ఏంటంటే, మూడు రోజులు అయిందా నేను లోపలికి పోయి అంటాడు. అట్లుంటుంది. నువ్వు నిద్రపోయి మూడు రోజులు ఉండడం వేరు, కోమాలో మూడు రోజులు ఉండడం వేరు. నువ్వు శరీరాన్ని ఉపయోగించి పని చేస్తూ కూడా సమయం తెలుస్తుంది చూడు, మ్యాజిక్, that is art.